తాండూర్ మున్సిపల్ చిట్ట చివరి కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న భావోద్వేగానికి లోనై కంటతడి పెట్టింది. శనివారం తాండూర్ మున్సిపల్ కార్యాలయంలో జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఈ కౌన్సిల్ సమావేశంలో మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలతో ముప్పై ఎనిమిది అంశాలతో కూడిన ఏజెండాను తయారు చేసి కౌన్సిల్లో ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన మొదటి అంశం నుంచి ప్రతి అంశంలో అడుగడుగునా ప్రతిపక్ష కౌన్సిలర్లు అడ్డు చెప్పారు. ఈ ముప్పై ఎనిమిది అంశాలలో మూడంశాలు ప్రతిపక్ష కౌన్సిలర్లు విజ్ఞప్తితో తొలగించారు. అయినా కూడా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు తమకు సమయం ఇవ్వకుండా ఎమ్మెల్యే చైర్పర్సన్ వెళ్లిపోయారని, ఈ తీరుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు చైర్పర్సన్ ఛాంబర్ ముందు బైఠాయించి తమ నిరసనను తెలియజేశారు. అయినా కూడా ఎమ్మెల్యే పట్టించుకోకపోవడంపై వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెండా అంశాలలో పొందుపరిచిన విధానాలపై డీసెంట్ నోటీసును బీఆర్ఎస్ నాయకులు కమిషనర్కు అందజేశారు. కౌన్సిల్ సమావేశం అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న భావోద్వేగానికి లోనై కంటతడి పెట్టి ఆమె మాట్లాడుతూ నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సమక్షంలో కౌన్సిల్ మీటింగ్ జరిగిందని చెప్పుకొచ్చారు. గడిచిన నాలుగు సంవత్సరాలు ఇలాంటి మీటింగ్ జరగలేదని అన్నారు. ఎప్పుడు తాము త్వరగా పోరుతో కౌన్సిల్లో రసబసగా కొనసాగిందని చెప్పుకొచ్చారు. ప్రతి ఒక్కరికి కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లకు సమయం ఇవ్వడం జరిగిందని తెలిపారు. అయినా కూడా ప్రతిపక్ష కౌన్సిలర్లు తమకు సమయం కేటాయించడం లేదని చెప్పడం విడ్డూరకరంగా ఉందన్నారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల కిందట కౌన్సిల్ సమావేశంలో కుర్చీ వర్గపోరుతో రసబసగా జరిగేదని, ఇప్పుడు అభివృద్ధి కోసమే తాము ప్రతి ఒక్కరికి అవకాశం కౌన్సిల్లో ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ సమయకాలంలో పార్టీలకు అతీతంగా ప్రతి వార్డులో అభివృద్ధి పనులకు నిధులు కేటాయించడం జరిగిందని చెప్పారు. అలాగే కేంద్రం నిధులతో కూడా పట్టణంలో అమృత్ పాయింట్ ను పాయింట్ టు పాయింట్ కింద ఇరవై ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను చేపడుతున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ బీజేపీ కౌన్సిలర్ మరియు టీజేఎస్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ కౌన్సిలర్లు ఉన్నారు.
అరే ఒక నిమిషం, ఎందుకు చెప్తున్నా మరి అన్నా? కుమారన్న.
రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
చిట్ట చివరి సాధారణ సమావేశం ఈరోజు మున్సిపల్లో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవనీయులు పెద్దలు మా ఎమ్మెల్యే మనోహర్ అన్న గారు వచ్చినందుకు అన్నగారికి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. వారందరూ కూడా కౌన్సిలర్స్ అందరూ కూడా ప్రెస్ మీడియా తరఫున నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కోఆప్షన్ మెంబర్స్తో సహా. ఏదైతే ఈరోజు ముప్పై ఎనిమిది అంశాలతోని ఎజెండా ఏర్పాటు చేసుకోవడం జరిగింది, దాంట్లో భాగంగా ఏదో ఒకటి రెండు అంశాలు గౌరవ కౌన్సిలర్లకి ఇష్టం లేనందువల్ల తీయడం జరిగింది తప్ప మిగతా అన్ని ఏకగ్రీవంగా అందరితో పాటు ఆమోదం చేసుకోవడం జరిగింది. ఈ క్రెడిట్ గత వన్ ఇయర్ నుంచి ఏదైతే ఏ ప్రతి ఎజెండా ఉన్నా సాఫీగా మంచిగా మీ మీటింగ్ జరుగుతూ అన్ని ఆమోదం జరుగుతున్నాయి. వీటికి క్రెడిట్ అంతా మా ఎమ్మెల్యే మనోహర్ అన్న గారికే దక్కుతుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. ఇంతసేపు దాదాపు లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయిన మీటింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ వరకు ఫోర్ థర్టీ వరకు కూడా కొనసాగింది. అయినా సరే ఇంకా మాట్లాడడానికి సరిపోలేదు అంటూ కొంతమంది గౌరవ కౌన్సిలర్లు ఇంకా మాకు ఇయ్యలేడు ఛాన్స్ అనుకుంటూ అది వదలడం సబబు కాదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి కూడా వేరే మీటింగ్స్ ఉన్నాయి, పోవాల్సి ఉంది. ఇంకా నాలుగున్నర వరకు మన కోసం కూర్చొని భోజనం కూడా చేయకుండా టైం ఇచ్చిరంటే ఇంకా చాలా గ్రేట్ అని చెప్పేసి మనము ఆ ఎమ్మెల్యే గారికి కూడా గౌరవించాలి. మనది ఒకటే లేదు కదా, వారికి వేరే మీటింగ్స్ కూడా ఉంటాయి. మళ్ళీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేద్దాం, చేసి ఎవరెవరికైతే దేవుడు సహకరిస్తే మళ్ళీ ఇదే కౌన్సిల్ కూడా రావచ్చు అని కూడా నేను మనకు ఆ భగవంతుడి కృప ఉంటే, అలాగే ఎమ్మెల్యే గారి కృప కూడా ఉంటే ఖచ్చితంగా మనం అందరం ప్ర ప్రజల్లో పనులు చేస్తే మళ్ళీ కూడా వచ్చే అవకాశం మనకు ప్రజలు ఇస్తారు కాబట్టి. ఎందుకంటే ఈ రోజుతో సమావేశం, ఈ బడ్జెట్ సమావేశం అంటే సాధారణ సమావేశం ఈరోజు జరుపుకోవడం జరిగింది కాబట్టి ఈరోజు నేను ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సహకరించిన గౌరవ కౌన్సిలర్స్ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
అధికారులకు కూడా మీ అందరికీ తెలుసు ఏ సంవత్సరం ఎట్లా సాగింది.
సరే ఎమ్మెల్యే.
ఈరోజు విపక్షం కొద్దీ ప్రతిపక్షంకే ఎక్కువ టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా విపక్ష కౌన్సిలర్లు ఎంత అడిగినా మాకు అవకాశం ఎందుకు ఇవ్వట్లేదు, గత నాలుగు సంవత్సరాలు మా నోరు నొక్కిండ్రు, గత నాలుగు సంవత్సరాలు కూడా వాళ్ళే మాట్లాడినరు, ఇప్పుడు కూడా వాళ్ళే మాట్లాడుతున్నారు అని చెప్పి ఎన్నిసార్లు అన్నా మనకు ప్రతిపక్షము విపక్షంతో ఉంటేనే సరైనటువంటి జవాబు వస్తుంది, ప్రజలలో ఉన్నటువంటి జవాబుదారితనం బయటపడుతుందనే ఉద్దేశంతోనే మనం ప్రతిపక్షాలకు ఎక్కువ టైం ఇవ్వడం జరిగింది.
ఆ టైంని వాళ్ళు కరెక్ట్ సద్వినియోగించుకోకుండా వాళ్ళకి ఎంత టైం ఇచ్చినా సత్విమర్శలు, ఒక ప్రతిపక్షంలో ఒక మంచి విమర్శలు ప్రజల్లో ఉన్నటువంటి సమస్యని లేవనెత్తుతారేమనుకుంటే వాళ్ళు ఒకరిపైన ఒకరు నిందలేసుకోవడం ఉంది. కానీ వాళ్ళు ఎక్కడ కూడా మేము ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయాలనేది ఎక్కడ కూడా కనపడలేదు. గత ఒక సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నాను. నేను ఫస్ట్ కౌన్సిలర్నే చెప్పాను, గత నాలుగు సంవత్సరాల నుంచి ఏం నడిచిందో అది అవసరం లేదు మనకు. మనమందరం కూడా కాన్స్టిట్యున్సీ తాండూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనం వెళ్దాం, అదేవిధంగా నడుచుకుందాం. పార్టీలకు రహితంగా మనం ఏదంటే ఒక ఎంసీ మీటింగ్, ఒక జనరల్ బాడీ మీటింగ్ నడుస్తున్నప్పుడు ప్రజల పక్షాన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకొని మనల్ని కౌన్సిల్కి ఇక్కడ పంపించడం జరిగింది. ప్రజల సమస్యలని మనకు చాటడానికి, ప్రజల సమస్యలు తీసుకోవడానికి ఒక దేవాలయం లాంటిది ఇలాంటి కౌన్సిల్. దీంట్లో చక్కటి మీరు ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు గత నాలుగు సంవత్సరాలు అయితే ఏదైతే చేస్తూ ఉన్నారో మళ్ళీ అదే చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా సాధ్యమైనంత వరకు ఈ సంవత్సరంలో గత నాలుగు సంవత్సరాలు జరిగినటువంటి కౌన్సిల్ జరగకుండా విరుద్ధంగా ఇప్పుడున్నటువంటి మా బీజేపీ సభ్యులే కానివ్వండి, మా సోమన్న కానీ కానివ్వండి, మా కౌన్సిలర్లు కానివ్వండి, చైర్మన్ గారితో సహకారంతో అందరినీ సమపాలితగా తీసుకుపోవడం జరిగింది. దాంట్లో ఒకరిద్దరు ప్రతిపక్షాలు కూడా ఏదో మా ఉనికి కోల్పోతున్నది, మమ్మల్ని జనాలు ప్రజలు నమ్మట్లేదు, ప్రజలు మర్చిపోతూ ఉన్నారు, ఏదో ఒకటి మళ్ళా బట్టగాల్చి మీదేయాలనే ఒక ఉద్దేశంతో దురుద్దేశంతో వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం. దయచేసి ఈ సంవత్సర కాలంలో నిరంతరం తాండూరు అభివృద్ధికే, గతంలో వాళ్ళు అన్నారు ఇప్పుడు కోటి రూపాయల అభివృద్ధి వచ్చిన ప్రతి వాడికి కోటి రూపాయలు ఇచ్చినాము, మాకు ఎక్కడ పోయినా ఫండ్స్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీ ద్వారా కూడా వాళ్ళని అడుగుతా ఉన్నాను, వాళ్ళ నాయకులను అడిగినాను, ఎక్కడ స్టేజ్ల మీద కూడా ప్రతి స్టేజ్ మీద వాళ్ళకి చెప్తానే ఉన్నాను. వెయ్యి రూ కోటి రూపాయలు కాదు, గతంలో చేసినటువంటి కాంట్రాక్టర్లకే దాదాపు ముప్పై నలభై కోట్ల రూపాయలు తాండూరు నియోజకవర్గంలో కాంట్రాక్టర్లకు కూడా బాకీ ఉన్నటువంటి ఇది ఉంది. కాంట్రాక్టర్లతో కూడా కాంట్రాక్టర్లు పారిపోయినారు. ఒక టెండర్ వేస్తే ఈ మేము పని చేయంలో దేవుడు అని చెప్పి పారిపోయినటువంటి దినంలో పాత బిల్స్ అన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి పాత పేమెంట్స్ చేపించడమే కాకుండా తాండూరులో ఖచ్చితంగా తాండూరు ప్రజలు మనకు మ్యాండేట్ ఇచ్చి మనకు ఆ రోజు తక్కువ టైంలో మనల్ని భుజాలపైన పెట్టుకొని తాండూరు ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. వారికి తప్పకుండా మార్పు తీసుకురావాలని చెప్పి ఏదైతే కంకణం కట్టుకున్నామో ఆ మార్పు దిశనే దాదాపు ఈ సంవత్సర కాలంలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ఎజెండా చూస్తే ఒక పది కోట్ల పని కూడా కాలేదు. దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల వరకు ఈ సంవత్సర కాలంలో జరిగిన వర్క్స్ మున్సిపల్ నుంచి కావడం జరిగింది. మున్సిపల్ నుంచే కాకుండా
పదిహేను కోట్లు పదిహేను కోట్ల వరకు.
పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు దాదాపు మున్సిపల్ నుంచి కూడా శాంక్షన్స్ చేసి అగ్రిమెంట్లు అయిపోయి వర్క్స్ కూడా బాగా వాళ్ళల్లో మాక్సిమం మాత్రం మ్యాక్సిమం వర్క్ స్టార్ట్ కూడా కావడం జరిగింది. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కొన్ని వాళ్ళలో అయిపోవడం కూడా జరిగింది. ఈ ఫండ్స్ కాకుండా కూడా ఇప్పుడు మా సోదరి చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమృత్ టూ ఫండ్స్ వస్తే కూడా దాదాపు ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు దాంట్లో ఆ రోజు పోచారం మన ప్రసాద్ కుమార్ గారు, మన స్పీకర్ గారు కానివ్వండి, శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, పొంగులేటి ఆర్అండ్బి మినిస్టర్ శ్రీ వెంకట వెంకటరెడ్డి గారు గారి సహకారంతో ఆ రోజు వారితో శిలాఫలకం కూడా ఆ రోజు వేయించడం జరిగింది. అది ఈరోజు వర్క్ కూడా ఈ twenty seven crores fifty lakhs ఏదైతే ఉందో ఎక్కడైతే కొత్త కాలనీస్ ఉన్నాయో దాని ఎక్స్టెన్షన్స్కు వాటర్ ట్యాంక్సే కానివ్వండి, నల్ల కలెక్షన్స్ ఇవ్వడానికి మాత్రమే వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా ఇప్పటికే స్టార్ట్ కూడా అయిపోయింది కాలనీస్లల్లో. ఆ ఇరవై ఏడు కోట్లను తొందరగానే చేపించి తాండూరు ప్రజలకు నీటి సమస్య లేకుండా మ్యాక్సిమం తీరుద్దాం. అదే కాకుండా ఈరోజు వాటర్ పైప్ లైన్ కూడా చాలా కాగ్నా రివర్ నుంచి చాలా భయంకరంగా ఉంది, మొత్తం తుప్పు పట్టిపోయింది. దానికి కూడా కంప్లీట్ చేపించి దానికి కూడా డిపిఆర్ తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ముప్పై ముప్పై ఐదు కోట్లు అవుతున్నాయి. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో దాన్ని కూడా కంప్లీట్ చేపించి కొత్త పైప్ లైను, ఇక్కడ ఉన్నటువంటి కాగ్నా రివర్లో మోటార్స్ కూడా మరీ భయంకరంగా ఒక నలభై యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల కింద చేసినటువంటి మోటార్స్, ఒక షాప్ పోతే దానికి ఎక్కడ నువ్వు ఢిల్లీ పోవాలా, ఒక బేరింగ్ పోతే అహ్మదాబాద్ పోవాలి, ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో దొరికేటువంటి తెలంగాణలో దొరికేటువంటి స్పేర్ పార్ట్స్ లేవు. అలాంటి మోటార్స్ ఉన్నాయి. అవి అన్నింటినీ కూడా మారవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా ప్రణాళిక తయారు చేసుకున్నాం. అదే కాదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.